సిపిఎం పార్టీ హైదరాబాద్ సెంట్రల్ సిటీ ఇరవై మూడవ మహాసభలు నవంబర్ ముప్పై డిసెంబర్ ఫస్ట్ తారీఖుల్లో శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరుగుతూ ఉన్న సందర్భంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది. సిపిఎం పార్టీ హైదరాబాద్ నగరంలో అనేక ప్రజా పోరాటాలు చేశారు. ఆ ప్రజా పోరాటాలన్నింటినీ కూడా సమీక్షించుకొని భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక సమస్యలపైన పోరాటం చేయడం కోసం ఈ మహాసభల్లో చర్చించుకొని భవిష్యత్ పోరాటాలని నిర్ణయించుకొని నూతన కమిటీని ఎన్నుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రెస్ మీట్కి సంబంధించి మన హైదరాబాద్ సెంట్రల్ సిటీ సెక్రటరీ శ్రీనివాస్ గారు వచ్చారు. శ్రీనివాస్ గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
మిత్రులారా, C P I M greater Hyderabad central city మహాసభ ఇరవై మూడవ మహాసభలు ఈ నవంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ ఒకటి తేదీల్లో మన జూబ్లీహిల్స్ జోన్ శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్లో జరగబోతున్నాయి. అంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకొని కొత్త కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. అదే రకంగా గత మూడేళ్ల కాలంలో సిపిఎం హైదరాబాద్ సిటీలో ఏం పనిచేసింది, రాబోయే రోజుల్లో ఇంకా ఏ రకమైన కృషి చేయాలి అనే అంశాల గురించి నగర వ్యాప్తంగా నుంచి వచ్చే ప్రతినిధులు ఆ రెండు రోజుల పాటు ఆ ప్రజా సమస్యల మీద చర్చిస్తారు. సిటీకి సంబంధించిన ముఖ్యమైన ప్రజా సమస్యల మీద మేము గత మూడేళ్ళుగా అనేక పోరాటాలు చేశాం. వాటి మీద ప్రజా సమస్యల మీద లోతైన చర్చ, దాని మీద తీర్మానాలు, రాబోయే రోజుల్లో చేయాల్సినటువంటి పోరాటం, దీనికి సంబంధించిన ప్రణాళిక, ఈ విషయాలన్నీ గురించి కూడా మహాసభల్లో చర్చించబోతున్నాం. ఈ మహాసభల్ని ప్రారంభించడానికి సిపిఎం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు ముఖ్య అతిథిగా వారు ప్రారంభిస్తారు. ఇంకా అనేక మంది సిపిఐఎం రాష్ట్ర నాయకులు దీంట్లో ఈ సభల్లో పాల్గొంటారు. ప్రధానంగా నగరం ఎదుర్కొంటున్న, నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, దాన్ని ఎలా పరిష్కారం చేయాలి. ఇప్పుడు హైదరాబాద్లో ప్రధానమైన ప్రజా రవాణా, ఈరోజు ట్రాఫిక్ సమస్యలు చాలా తీవ్రంగా పెరుగుతున్నాయి. బస్సుల్లో వెళ్ళాలంటే కష్టమవుతుంది, మెట్రోలో వెళ్ళాలంటే కష్టమవుతుంది. ఒక తీవ్రమైనటువంటి ట్రాఫిక్ సమస్యలు, ప్రజా రవాణా ఇబ్బందికరంగా ఉంది. దీని మీద సిపిఐఎం పార్టీ హైదరాబాద్ సిటీలో ప్రజా రవాణా అనే సమస్యని టేకప్ చేసి పోరాడింది సిపిఐఎం పార్టీ మాత్రమే. సిటీలో బస్సుల సంఖ్య పెంచాలి. కనీసం ఈరోజు రెండు వేల ఎనిమిది వందల బస్సులు ఉన్నాయి. సిటీకి కనీసం ఆరు నుంచి ఏడు వేల బస్సులు ఉంటే తప్ప ఈజీగా ప్రయాణం చేసే పరిస్థితి లేదు. బస్సుల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తూ మేము ఒక నెల రోజుల పాటు పెద్ద క్యాంపెయిన్ చేసాం. ఆ తర్వాత ఒక మూడు నాలుగు వందల బస్సులు పెరిగినాయి. మెట్రో రైల్లో రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణం చేస్తున్నారు. ఎంత ఆ, ఇబ్బందికరంగా ఉందంటే ట్రైన్ ఎక్కడం కూడా వీలు కానంత రష్ ఈరోజు మెట్రో రైళ్లలో చూస్తున్నాం. రోజుకు ఐదు లక్షల మంది ప్రయాణం. కానీ మెట్రో కోచ్లు ఇప్పుడు మూడు కోచ్లతో నడుస్తున్నాయి ఒక్కొక్క ట్రైన్. కనీసం దాన్ని ఆరు కోచ్లకు పెంచాలి. దీని మీద కూడా మేము పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేశాం. మెట్రో కోచ్లు మూడు నుంచి ఆరుకి పెంచితే మెట్రో రైల్లోనే రోజుకు పది లక్షల మంది ప్రయాణం చేయొచ్చు. ట్రాఫిక్ సమస్య చాలా పెద్ద ఎత్తున తగ్గుద్ది. కానీ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద శ్రద్ధ పెట్టట్లేదు. మెట్రో కొత్త రూట్లు ఏంటి, కొత్తగా ఎక్స్పాన్షన్ ఎట్లా అని ఆలోచిస్తున్నారు ముఖ్యమంత్రి. నేను అడుగుతున్నా, ఈరోజు మెట్రో రైల్లో ఇప్పుడు నడుస్తున్న రూట్లలో మీరు వాటి కోచ్లు పెంచండి, చాలామందికి ఈజీ ప్రయాణం అవుతుంది. ఎంఎంటీఎస్ రైళ్లు అసలు పూర్తిగా వ్యవస్థే మొత్తం ఈరోజు దెబ్బతినిపోయిన పరిస్థితి. ఒకప్పుడు రోజుకు నూట ఎనభై సర్వీసులు నడిచేది, ఇప్పుడు అది అరవై డెబ్బై సర్వీసులకు తగ్గించేశారు. ఎంఎంటీఎస్ రైలు తగ్గిపోయినాయి. అందుకనే సిటీలో ఈ ట్రాఫిక్ సమస్యల పరిష్కారం కావాలంటే ఖచ్చితంగా ప్రజా రవాణా, బస్సులు, రైళ్ల సంఖ్య పెంచాలి. దీని మీద మేము పోరాటం చేశాం, కొంత ఫలితం సాధించాం. కానీ ఇంకా రాబోయే రోజుల్లో ప్రజల్ని ఏకం చేసి దీన్ని స్ట్రగుల్ చేయాలనుకుంటున్నాం. సో అదే రకంగా సిటీలో ఉన్న మురికివాడలు, పేదల బస్తీలు దాదాపు పదిహేడు వందల బస్తీలు ఉన్నాయి. గత పదేళ్ల కాలంలో పేదల విషయాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది. ఎక్కడ మురికివాడల అభివృద్ధి లేదు. మురికివాడల్లో రోడ్లు సక్రమంగా లేవు, డ్రైనేజీలు సరిగ్గా లేదు, చెత్త ఎత్తడం సరిగ్గా లేదు, వీధి దీపాల దగ్గర అనేక రకాల సమస్యలు, వాటిని పట్టించుకున్న నాదులు లేదు. మురికివాడల అభివృద్ధి అనేది మురికివాడల అభివృద్ధి అనే ఎజెండా లేకుండా పోయింది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు మురికివాడల మీద స్పష్టమైన ప్రణాళిక, హైదరాబాద్ అభివృద్ధి అంటే మురికివాడల అభివృద్ధి జరగాలి, పేదలు ఉండే ప్రాంతాల అభివృద్ధి కావాలి, దానికి కావాల్సినటువంటి బడ్జెట్ కా కేటాయింపు కావాలి. సిటీ మాస్టర్ ప్లాన్ అంటున్నాం, సిటీ మాస్టర్ ప్లానే కాదు, మురికివాడల అభివృద్ధి ప్రణాళిక జరగాలి, దానికి మాస్టర్ ప్లాన్ కావాలి, అప్పుడే హైదరాబాద్ అభివృద్ధి అవుతుంది. ఎందుకంటే మీరు ఫ్యూచర్ సిటీ కడతామంటున్నారు, ఫ్యూచర్ సిటీ కట్టండి, ఎవరు వద్దనట్లే, దాని మీద వందల వేల కోట్లు ఖర్చు పెడతామంటున్నారు. మరి సిటీలో ఉన్న మురికివాడలు, పేదలు ఇరవై ఐదు శాతం ప్రజలు అక్కడ ఉంటున్నారు. మరి ఆ ఇరవై ఐదు శాతం మంది ప్రజల అభివృద్ధి ఏంటి? దానికి ప్రణాళికలు అక్కర్లేదా? దానికి నిధులు అక్కర్లేదా? దాని మీద ముఖ్యమంత్రి గారు శ్రద్ధ పెట్టాలి. ఆయన మున్సిపల్ శాఖ మంత్రి కూడా. కాబట్టి ఇలాంటి ప్రజా సమస్యల్ని ప్రభుత్వం చేయాలి. అట్లాగే పేదలకి గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని పదేళ్ళు ఆశ చూపి ఆశ చూపి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎన్నికల ముందు కొద్ది మందికి ఇల్లు ఇచ్చింది. చాలా ఇబ్బంది, పేదల్ని నిర్లక్ష్యం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అయినా మరి ఇందిరమ్మ ఇళ్ళ కింద మేము అందరికి ఇల్లు ఇస్తామని చెప్పింది. పదకొండు నెలలు గడిచింది, ఇప్పటివరకు ప్రాసెస్ కూడా ప్రారంభం కాలేదు. ఎప్పుడు ప్రారంభిస్తారు? నిజమైన హైదరాబాద్ సిటీలో ఇందిరమ్మ ఇళ్ళని మీరు ఎట్లా ఇవ్వబోతున్నారు? దాని మీద స్పష్టమైన విధానం ఏమి ఈ రోజుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించట్లేదు. ఇది పేదల ఇబ్బంది.
ఇలాంటి ఇష్యూసే కాదు, ఈరోజు మూసీ అభివృద్ధి కోసం మూసీని ప్రక్షాళన చేయాలి, మూసీని పునరుజ్జీవింపజేయాలనే ప్రభుత్వ ప్రణాళిక చాలా మంచిది. కానీ ఆ పేరుతోటి మీరు వేల మంది పేదల్ని తొలగించాల్సిన అవసరం లేదు. పేదల్ని తొలగించకుండానే మూసీని పునరుజ్జీవన చేయొచ్చు, మూసీని ప్రక్షాళన చేయొచ్చు. స్పష్టమైన దాని మీద మేము వివరంగా ప్రభుత్వం దృష్టి కూడా తీసుకొచ్చాం. గవర్నమెంట్ ఏంటంటే మూసీ ప్రక్షాళన పేరుతోటి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయదలుచుకుంది. మూసీ పక్కన భూములను అమ్ముకోవాలనుకుంటుంది. మీరు నిజంగా మూసీ ప్రక్షాళన చేయదలుచుకుంటే దానికి కావాల్సినంత స్పేస్ ఉంది, కావాల్సినంత డెవలప్మెంట్ చేయొచ్చు. పర్యావరణవేత్తలు ఉన్నారు. మేము అనేక అనేక దశాబ్దాలుగా మూసీ మీద పనిచేస్తున్న వాళ్ళం కాబట్టి ప్రభుత్వానికి ఆ రకమైన ఆ అనుభవాలను ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ప్రభుత్వం దానికి సిద్ధం కావాలి. అందుకని ప్రభుత్వం పోరాటం పోరాడింది. రాబోయే రోజుల్లో కూడా ఇదే రకమైన కృషి చేయబోతున్నాం. అందుకని ఈ సమస్యల మీద కూడా మేము లోతైన చర్చ చేసి కొన్ని తీర్మానాలు చేస్తాం. రాబోయే రోజు వాటి అమలు కోసం కూడా పోరాడతాం. అందుకనే జూబ్లీహిల్స్ జోన్లో జరుగుతున్న సిపిఎం నగర మహాసభల సందర్భంగా, మహాసభలంటే ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి, వాటి పరిష్కారం కోసం పోరాడడం కోసమే మహాసభలు. ఈ మహాసభల్లో హైదరాబాద్కి కొత్త కమిటీ కూడా ఎన్నికవుతుంది. ఆ కొత్త కమిటీ రాబోయే మూడేళ్ల కాలం పాటు పనిచేస్తుంది. అందుకనే ఈ మహాసభల్ని విజయవంతం చేయాలని, అవసరమైన సహాయ సహకారాలు అందించాలని ముషీరాబాద్ ఈ జూబ్లీ జోన్ ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు పదిహేడు తేదీ నాడు రహమత్ నగర్ డివిజన్లో ఇంటింటి ప్రచారం, మహాసభల కోసం ఇంటింటి ప్రచారం కూడా చేయబోతున్నాం. అదే ఆ సమయంలో ఇంటింటి కార్యకర్తలు వస్తారు, మహాసభల గురించి చెప్తారు. అదే రకంగా మహాసభల సందర్భంగా సిపిఎం మహాసభలకి ఆర్థికంగా చందాలు కూడా ఇవ్వాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఎం అనేది ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల నుంచే విరాళాలు సేకరిస్తుంది. అందుకనే ఆ రకంగా ప్రజలు ఆదరించి సిపిఎం మహాసభల విజయవంతానికి తోడ్పాటు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.